Hi hello friends, welcome back to our channel. Friends, ఇవాల్టి వీడియోలో మరమరాల లడ్డు లేదా బొరుగుల లడ్డు అని కూడా అంటారు. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూస్తాను చూడండి. ముందుగా బెల్లాన్ని ఆ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బెల్లానికి 3.5 గ్లాస్ బొరుగులు అయితే సరిపోతాయి మరమరాలు అయితే. ఒక గ్లాస్ బెల్లాన్ని ఈ విధంగా వేసి పావు గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. బాగా బాయిల్ చేసుకోవాలి. ముదురు పాకం వచ్చే వరకు బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఉడికించాలి. బాగా ముదురు పాకం రావాలండి. మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగించాలన్నమాట. ఇలా మెత్తగా ఉండాలి. బెల్లం పట్టుకుంటే మెత్తగా ఉండాలి. ఆ బెల్లం అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకండి, అర్థం కాదు. చాలా ఈజీగా 10 మినిట్స్లో చేసేయచ్చు అనమాట. ఇలా నేనైతే 3.5 గ్లాస్ బొరుగులు అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్తోనే బెల్లం తీసుకున్నాను. ఇదే గ్లాస్తో 3.5 గ్లాస్ బొరుగులు అయితే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా ముదురు పాకం రావాలన్నమాట. వాటర్లో వేసి చూస్తే ఉంట గట్టి కొంచెం గట్టిగా ఉండాలి. చూడండి, నేను చూయించే విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చూడండి, ఈ విధంగా ఉండపాకం వచ్చేసి కొంచెం చల్లగా అయిన తర్వాత గట్టిగా ఇవ్వాలన్నమాట. మీకు అప్పుడే పట్టుకుంటేనే తెలుస్తుంది ఫ్రెండ్స్, ఇలా గట్టిగా ఉండాలి. కొంచెం చల్లారిన తర్వాత చూడండి ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి యాలకల పౌడరు నేను ఆల్రెడీ చేసి పెట్టుకుంటానండి. యాలకల పౌడరు ఒక చిన్న స్పూన్ అయితే సరిపోతుంది. ఇందులోకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము పక్కన పెట్టుకున్నాం కదా బొరుగులు, దీంట్లో మిక్స్ చేసేసేయాలన్నమాట. ఇది కొంచెం ప్రాసెస్ అనేది త్వరగా చేసుకోవాలి, ఎందుకంటే పాకం అనేది గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోండి. కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే స్టవ్ మీద పెట్టి కూడా మీరు ఇలా కలుపుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటుందో అలా కలుపుకోవాలన్నమాట. నేనైతే కింద పెట్టుకొని కలుపుతున్నానండి. స్టవ్ మీద కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేతికి రాసుకొని, చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండలు చుట్టాలన్నమాట. నేను చూయించే విధంగా ఉండలు చుట్టుకోవాలి.
ఈ విధంగా అన్ని ఉండలు కూడా కొంచెం చేతికి వాటర్ తగిలించుకొని అంటించుకొని మనము అప్లై చేసుకొని ఇలా అన్ని ఉండలు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. పిల్లలకు స్నాక్స్లో చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసుకుంటే చాలా హైజీన్గా ఉంటుంది కాబట్టి ఇంట్లో చేయడానికి ప్రయత్నించండి. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా అవుతాయి కూడా. నేను ఒక 3 గ్లాసెస్ ఆఫ్ బొరుగులు తీసుకున్నాను కదా, 3, 3.5 గ్లాసు నాకైతే ఒక 15 అయితే వచ్చాయి. ఇలా కొంచెము అడుగు అంటిపోయి ఉంటుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వేడి చేసేస్తే ఇది కూడా అంటుకున్నది మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా అంతా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం వాటర్ అప్లై చేసుకొని చేతులకి ఇది కూడా మనము ఉండ చేసుకోవడమే. చాలా ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసుకున్నా మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తుంటాయి, మిస్ అవ్వకుండా చూడొచ్చు. చూడండి, అన్నీ ఈ విధంగా చేసేసుకున్నాను. ఇవి మీకు ఒక 10 to 15 days వరకు నిల్వ ఉంటాయి. కానీ అన్ని రోజులు పెట్టర్లేండి, పిల్లలు తినేస్తారు. ఒక 8 బాక్స్లోకి వేసేసి స్టోర్ చేసుకోవడమే. చూడండి, అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి ఏ విధంగా వచ్చాయి కూడా నేను ఒక క్లిప్ యాడ్ చేశాను, చూసేయండి. చూడండి, ఈ విధంగా అన్నీ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయి కదా. Thank you so much for watching.